పవన్ కళ్యాణ్ మీరు తన మాటలు గమనించిన, తన బాడీ లాంగ్వేజ్ గమనించిన, తన యాటిట్యూడ్ ఏంటి, తన మెంటాలిటీ ఏంటి అన్నది మనకు ఈజీగానే అర్థమవుతుంది. నేను ఎప్పుడో 5 సంవత్సరాల కింద నుంచి ఒక పాయింట్ కామన్గా చెబుతూ వస్తున్నా పవన్ కళ్యాణ్ గురించి. ఆయన అసూయపరుడు, కుళ్ళు కుతంత్రాలు టన్నులు టన్నులు ఉంటాయి. చాలా అసూయతో కూడినటువంటి వ్యక్తి ఆయన. ఆ అసూయ, ఆ ద్వేషం జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటే ఒక స్పెసిఫిక్ కారణం లేకుండానే ఆ స్థాయిలో విషయాన్ని చెబుతూ వస్తూ ఉంటారు. అది కూడా ఒక కారణమే. పొలిటికల్ విమర్శలు వేరు, పొలిటికల్గా ఎదుర్కోవడం వేరు. కానీ పవన్ కళ్యాణ్ జగన్ గారి మీద చేసే విమర్శలు, వైసీపీ మీద చేసే విమర్శలు రాజకీయ పరిధి కాదు. అవి కంప్లీట్గా కుళ్ళు కుతంత్రం, అసూయ, ద్వేషం ఉట్టిపడుతూ ఉంటుంది. బహుశా నాకంటే చిన్నవాడు నాతో పాటే రాజకీయాల్లోకి వచ్చాడు, ఏకంగా ముఖ్యమంత్రి అయిపోయారు, నేను మాత్రం ఎమ్మెల్యే కూడా కాలేకపోయాను అని చెప్పి ఆయనలో ఉన్నటువంటి ఆ ద్వేషమే ఆ విధంగా మాట్లాడుతూ ఉండడానికి కారణం కావచ్చు అని చెప్పి కూడా మనం మాట్లాడుకున్నాం. మరి రాజకీయంగా అంత ద్వేషం ఉన్న వ్యక్తికి సినిమా పరంగా వీళ్ళ మీద కూడా ద్వేషం లేకుండా ఉండొచ్చా? సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ మీద కూడా, అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ మీద అంటే అందరూ పాన్ ఇండియా హీరోలు అయ్యారు, పాన్ ఇండియాలో వాళ్ళకు గుర్తింపు వచ్చింది. ఇప్పుడు మహేష్ బాబు అయినా, ప్రభాస్ అయినా, రామ్ చరణ్ అయినా, జూనియర్ ఎన్టీఆర్ అయినా, మీరు వీళ్ళెవరి గురించి అయినా చూడండి, అల్లు అర్జున్ అయినా, ఒక పాన్ ఇండియాలో వాళ్ళకు ఒక గుర్తింపు ఉంది, ఒక ఇమేజ్ ఉంది, వాళ్ళ సినిమాలు వందల కోట్ల రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఉంది. అరే నాకంటే తర్వాత వచ్చిన చిన్న చిత్తగా పిల్లలు వీళ్ళు, నా సినిమా ఏమో ఆంధ్రప్రదేశ్లోనే 100 కోట్లు కలెక్ట్ చేసే పరిస్థితి లేదు, ఆంధ్రప్రదేశ్లోనే అన్ని అటర్ ఫ్లాప్, ఏది కనుక భారీ లాభాలు వచ్చిన పరిస్థితి ఉంటుంది ఏదో 2-3 తప్పితే. కానీ వీళ్లకు మాత్రం మరి ఈ స్థాయిలో ఎందుకు అని చెప్పి ఏమన్నా కనుక కుళ్ళు ఏమైనా అసూయ ఏమైనా ఉందేమో అనిపిస్తుంది నన్ను చూస్తే. అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత, అండ్ అధికారంలో రాకముందుగానే 2-3 సార్లు, అండ్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలుగు చిత్ర పరిశ్రమను, ఈ తెలుగు సినిమాను కూడా పక్క రాష్ట్రాల వాళ్ళ దగ్గర ఒక రకమైన దోషిగా నిలబెట్టే ప్రయత్నం, అంటే వీళ్ళని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన సినిమా ఏపీ దాటిపోదు, ఆయనకే నష్టం లేదు. కానీ పక్క రాష్ట్రాలకు విస్తరించినటువంటి విషయంలో సినిమా వాళ్ళను ఇబ్బందులు పాలు చేసే విధంగా ఈయన ప్రవర్తన ఉందేమో అనిపిస్తూ ఉంది. మొన్నటికి మొన్న తమిళ్ హీరో కార్తీ మీద అనవసరమైన టార్గెట్ చేసి ఆయనతో క్షమాపణలు చెప్పించుకున్న తర్వాత తమిళ ఇండస్ట్రీలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. నాజర్ గారు లాంటి వాళ్ళు లేఖ రాశారు, ఏంటిది అనవసరంగా క్షమాపణలు చెప్పించుకోవడం ఏంటి, దీని మీద చర్చించాలి అని. పెద్ద ఎత్తున అక్కడ తమిళ సంఘాలు కూడా చర్చించాయి.
తెలుగు సినిమా పరిశ్రమ కూడా అక్కడ టార్గెట్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నేను తెలుగు సినిమాకు సంబంధించినటువంటి హీరో కాబట్టి. అంటే మా సినిమాలు అక్కడ ఏమైనా ఇబ్బందులు పాలవుతాయేమో అని చెప్పి మా హీరోలతో క్షమాపణలు చెప్పించుకుంటే, మరి మీ సినిమాలు ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు మీ హీరోలకు కూడా టైం వస్తుంది చూడండి అనే విధంగా కూడా తమిళ ఏమంటారు ఆ వర్గాల్లో డిస్కషన్ సాగింది. అండ్ వాళ్లకు ఐక్యతాభావం ఎక్కువ. డెఫినెట్లీ పవన్ కళ్యాణ్ దాని మీద మరింత మంట పెడుతున్నాడేమో, పక్క రాష్ట్రాల్లో కూడా లేనిపోని వివాదాలు రగిల్చుకుంటూ అని. తాజాగా చూడండి, తిరుపతి వివాదానికి సంబంధించి ఏమీ లేని చోట ఆయన రగిల్చడమే కాదు, and at the same time మళ్ళీ ఏదో తిరుపతిలో ఒక సభని పెట్టి ఏదో బీపీ వచ్చిన వాళ్ళలాగా ఊగిపోతూ తమిళనాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదు, కేరళ వాళ్ళ మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. అటు కేరళను కౌంటర్ ఇస్తుంది, తమిళనాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీద చేసిన వ్యాఖ్యలకు వాళ్ళ పార్టీని కౌంటర్ ఇస్తుంది, అండ్ అక్కడ కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా కౌంటర్ ఇస్తూ ఉన్నాయి. అండ్ మీరు నెట్టింట చూడండి, ఏకంగా చిరంజీవి గారినే వాళ్ళు ట్యాగ్ చేసుకుంటూ మీ తమ్ముడిని దారిలో పెట్టుకోండి, మీ తమ్ముడి పరిధి ఏంటో తెలుసుకోమని చెప్పండి అని చెప్పి సీరియస్గానే వాళ్ళు ట్వీట్లు చేస్తూ ఉన్నారు కొన్ని అఫీషియల్ ఆర్గనైజేషన్స్ నుంచి కూడా. చిరంజీవి గారిని ట్యాగ్ చేసి తన పరిధిలో తనను ఉండమని చెప్పండి అని చెప్పి నేరుగానే. సో ఇప్పుడు ఈయన తెలుగు పరిశ్రమకు సంబంధించినటువంటి ఒక హీరో కూడా, రాజకీయ నాయకుడికి మించి ఇది కూడా. సో పక్క రాష్ట్రాల్లో ఒక జగడం పెట్టుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజకీయాలు ఏమి ఉండవు, ఎందుకంటే ఈయన ప్రాంతీయ పార్టీ ఇక్కడి వరకే, రాజకీయాలు ఏముండవు, ప్రాంతీయ పార్టీ ఇక్కడి వరకే. సో ఈయన అలా జగడం పెట్టుకోవడం ద్వారా మొదట ఎఫెక్ట్ అయ్యేది తెలుగు సినిమా పరిశ్రమ, అందులో ఉన్నటువంటి మెయిన్ హీరోలే. ఎందుకంటే వాళ్ళు పక్క రాష్ట్రాలు కూడా వాళ్ళ మార్కెట్ని పెట్టుకొని, వాళ్ళ మార్కెట్ దృష్టిలో పెట్టుకొని సినిమా ప్రమోషన్లు, సినిమా మీద ఖర్చులు, సినిమా అంచనాలు వేసుకుంటారు. ఈయన ద్వారా అక్కడ పక్కన పక్కన పెండ అయిపోయింది అనుకోండి, మొదట నష్టపోయేది వాళ్ళే. సో that ఆ భయం తెలుగు సినిమా అగ్ర హీరోల్లో కూడా ఉంది. ఈయనకి సినిమాలు వదిలేసి కంప్లీట్గా రాజకీయం చేసుకుంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు, మనకు బాగుంటుంది అని చెప్పి తెలుగు సినిమా జర్నలిస్టుల దగ్గర కూడా కొందరు సినిమా హీరోలు ఒక రకమైనటువంటి అంటే సెటైరికల్గా ఒక ఏమంటే దానికి ఒక ఫన్ జోడించి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారట.